నమస్తే ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంటు రైతులకి వ్యవసాయ భూములకి సంబంధించి మంచి వార్త చెప్పింది. వంద రూపాయలతోనే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. అంతకుముందు స్టాంప్ డ్యూటీ అని అది ఇది అని కలిపి రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ తీసుకునేవాళ్ళు, అప్పుడు చాలా ఎక్కువ అయ్యేది. ఇప్పుడు సపోజ్ ఒక పదివేల రూపాయలు ఖర్చు అవుతున్న దగ్గర వంద రూపాయలతోనే అయిపోతుంది. మరి ఇంతకీ ఈ న్యూస్ ఏంటి, దీని గురించిన సమాచారం ఏమైనా ఉందా, ఇంకా దీనికి ఏం పత్రాలు కావాలి, ఎవరెవరు దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఇవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇదేంటంటే వ్యవసాయ భూములకి మాత్రమే, ఇళ్ల స్థలాలకి ప్లాటులకు కాదు. ఫర్ ఎగ్జాంపుల్కి అసలు ముందు ఏంటో చెబుతా. ఒక తండ్రి తను భూమిని, వ్యవసాయ భూమిని పిల్లలకు రాయకుండా కాలం చేశారు. ఇప్పుడు వీళ్ళు పంచుకోవాలి. వీళ్ళు పంచుకోవాలంటే స్టాంప్ డ్యూటీ చాలా ఎక్కువ అవుతుంది. అందుకని వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ మధ్య కుదరక పేపర్ల మీద ఊళ్ళో పెద్దలను ఊళ్ళో పెద్దలను కూర్చోబెట్టి పేపర్ల మీద రాసుకున్నారు, అంతే. అప్పుడప్పుడు గొడవలు కూడా పడతా ఉంటారు. అదిగో అది బాగా పండిద్ది, ఇది సరిగా పండదు, మీ అన్నకి ఎక్కువ ఇచ్చారు రెండు కుంచాలు, మనకు తక్కువ ఇచ్చారు, ఇలా గొడవలు పడుతున్నారు. ఇలాంటి వాటి అన్నిటికీ పరిష్కారం ఇది ప్రభుత్వం తెచ్చిన ఈ జీవో. ఇందులో ఏంటి? ఏమీ లేదు. తండ్రి కాలం చేశారా, మీరు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళండి. వెళ్ళారు, మీరు ముగ్గురు ఇద్దరు ఉంటారు. వెళ్ళి ఏమండి ఈ భూమిని మా నాన్నగారిది, మేము పంచుకోవాలి. అప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు మీ నాన్నగారి సంతానం అని ఫ్యామిలీ సర్టిఫికేట్ ఒకటి తెచ్చుకోండి. తెచ్చుకున్నారు, మరి ఆయన పిల్లలని మరి ఒక ఫ్యామిలీ సర్టిఫికేట్ కావాలి. ఇది ఎవరిస్తారు? విఆర్ఓ ఇస్తారు, లేదా విఓ ఇస్తారు, విలేజ్ ఆఫీసర్. విలేజ్ ఆఫీసర్ అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి. మీ ఆధారాలు తీసుకుపోండి, ఓకేనా? మీ ఆధారాలు మీరు తీసుకుపోయి మీరు మేమే ఇంతమంది పిల్లలు, ఇద్దరమే, మాకెవరు లేరు, మేము ఇలా పంచుకోవటానికి మాకు ఏ అబ్జెక్షన్ లేదు అని ఉన్న రెండు ఎకరాలని చెరు ఎకరంగా పంచుకోవడానికి మాకు అబ్జెక్షన్ లేదని అబ్జెక్షన్ లెటర్ కూడా రాసివ్వాలి, ఇస్తారు. ఇంకంతే. ఆ వాల్యూ, భూమి వాల్యూ పది లక్షల లోపు అనుకోండి, రిజిస్టర్ ఆఫీస్ ప్రకారం వంద రూపాయలే కట్టించుకుంటారు. మీ ఇద్దరికి రాసిస్తారు, పాస్ పుస్తకాలు వస్తాయి, లోన్లు వస్తాయి. లేదు పది లక్షల కంటే ఎక్కువ అనుకో వెయ్యి రూపాయలు కట్టించుకుంటారు. ఆ భూమి, ఆ ల్యాండ్, అంతే.
సూపర్, మీరు ఇంక లేట్ చేయొద్దు. ఇప్పుడు అదేం లేదు, ప్రశాంతంగా వెళ్ళండి, భూములు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇది వ్యవసాయ భూములకి మాత్రమే, ఇళ్ల స్థలాలకు వర్తించదు. మరి ఎప్పటి నుంచి అమల్లో వచ్చింది? నాకు తెలిసి ఆల్రెడీ ఇది మూడు నెలల క్రితం నుంచే జీవో వచ్చింది, ప్రాసెస్ అంతా నడుస్తుంది. ఇప్పుడు ఇంకేం ఆలస్యం లేదు, మీరు రిజిస్టర్ ఆఫీసులకు వెళ్ళిపోండి. ఆ గొడవలన్నీ సర్దుమణిగిపోతాయి, ఆ గొడవలను అన్నదమ్ముల మధ్య ప్రాబ్లమ్స్ అన్ని పోతే, అన్నదమ్ముళ్ళు ఆడబిడ్డలు ఎవరన్నా సరే రిజిస్ట్రేషన్ చేయించుకోండి, మంచిది. ఎందుకంటే తక్కువ ఖర్చులో అయిపోతుంది. నమస్తే ఫ్రెండ్స్.